అంబేద్కర్ లాంటి మేధావి మన దేశంలో పుట్టడం మన అదృష్టమని వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మేధావి మన దేశంలో పుట్టడం మనందరి అదృష్టమని ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి అన్నారు. మంగళవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అన్ని మాల సంఘాల ఆధ్వర్యంలోని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఒక భారతదేశానికి కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన మేధావి వర్గానికి చెందిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కష్టపడి చదివి భారతదేశానికి రాజ్యాంగం రాసి దళిత, బహుజన, వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ హక్కులను కల్పించిన మహానుభావుడని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకరయ్య, మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జెట్టి వెంకటేష్, జెట్టి శ్రీనివాసులు, పాతకుల శ్రీశైలం, జెట్టి చంద్రయ్య, చింతసత్తి బిసమల్ల, ఆనంద్, ప్రభాకర్, గోవర్ధన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
తాడూరులో ఉన్న ఠికానా వేసి ఒక జెడ్పీటీసీగా గెలిపించి కూచుకుల్ల దామోదర్ రెడ్డి సార్ను జెడ్పీ చైర్మన్గా చేయడం జరిగింది. దాంతోపాటు తర్వాత వచ్చేసి ఒక ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. పార్టీల ప్రభావంతో అక్కడిక్కడ జరిగినా కానీ మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్సీగా కావడం జరిగింది. ఈ రకంగా కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారి రాజకీయ చరిత్ర 40 ఏళ్ళు సాగింది. ఆ 40 ఏళ్ల కాలంలో ఎమ్మెల్యే కావాలని ఒక కాంక్ష సార్ లోపల బలంగా ఏర్పడింది. మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప స్వల్ప మెజార్టీతోని దామోదర్ రెడ్డి సార్ ఓడిపోవడం జరిగింది. దాన్ని ఒక ప్రెస్టేజ్గా తీసుకొని నేను ఎమ్మెల్యే కాకుండా కానీ ఒక ఎంపీపీగా, ఒక జడ్పీ చైర్పర్సన్గా, ఒక ఎమ్మెల్సీగా, రెండోసారి ఎమ్మెల్సీగా కావడం జరిగింది. నేను ఎమ్మెల్యే కావాలని, నా కుటుంబంలో ప్రజలకు నాకంటే ఇంకా ఎక్కువ సేవ చేయాలని ఒక గొప్ప ఆశయంతో తనయుడు మన డాక్టర్ గారు, అన్న వాళ్ళ భార్య కూడా డాక్టరే, వాళ్ళ తమ్ముడు గారు ఇంజనీరు అయినా కానీ ప్రజలకు సేవ చేయాలని ఒక గొప్ప ఆశయంతో ఎమ్మెల్యేగా రాజేష్ రెడ్డి అన్న గారిని నాగర్కర్నూల్ బరిలో నిలబెట్టి భారీ మెజార్టీతోని కనీవిని నీతిలో తెలంగాణ రాష్ట్రం మొత్తం నాగర్ కర్నూలులో ఏం జరుగుతుందన్న తొంగి చూసిన క్రమంలో ఒక మంత్రిగా ఉండి, 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి రాజేష్ రెడ్డికి గెలుపు ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం మొత్తం నాగర్ కర్నూలు వైపు క్రోడీకరించి చూస్తున్న క్రమంలో గట్టిగా పనిచేసి గెలిపించుకొని అన్నను అసెంబ్లీకి పంపించడం జరిగింది నాగర్ వాసులు. అంటే ఇదంతా చెప్పడం ఏంటంటే, మనం కూడా అన్నను ఆదర్శంగా తీసుకొని రేపు స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా మనం గెలవాలి. ఒక వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసో, సింగిల్ విండో డైరెక్టరు, ఒక జెడ్పీటీసో, తర్వాత మున్సిపల్ చైర్మన్, ఈ రకంగా గెలిచి కాంగ్రెస్ పార్టీకి మనం వెన్నుదన్నుగా ఉండి మన భవిష్యత్తు మార్చుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఉండి రాజేష్ అన్నకు మద్దతు ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ మాలమహానాడు సభ గురించి మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గారిని ఒక 5 నిమిషాలు మాట్లాడాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, కులాలకు అతీతంగా 1949 ఈరోజు నవంబర్ 26న పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ రాజ్యాంగం రాసి ఈరోజు అదే రాజ్యాంగం ఈరోజు ఆమోదించబడ్డది. 75 సంవత్సరాలు జరుపుకుంటున్న ఈ రోజుకు మాల సోదరులు నన్ను ఆహ్వానించి వేదిక అలంకరించిన పెద్దలు, ఇక్కడ విచ్చేసిన మాల సోదరులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలిసినట్టు ఈరోజు 75 సంవత్సరాల రాజ్యాంగ జరుపుకోవడం జరుగుతుంది. దానికి నాగర్ కర్నూలు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు ఎలా అయితే మాల మహానాడు కోసం పోరాడుతున్నారో, మీరు ఎలా అయితే నన్ను మీరు అడిగిన సాయం అది చాలా చిన్నది, తప్పకుండా ఎల్లప్పుడూ మీరు ఎటువంటి సాయం అడిగినా తమ్ముడు వెంకటేష్ గారు చెప్పినట్టు మీరు సాయం అడగడమే ఆలస్యం, తప్పకుండా మీ సాయం చేయడానికి నేను రెడీగా ఉంటాను. మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుతూ మీరందరూ ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు.